పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎక్కిన భారీ తుఫాను మనకి ఆంధ్రప్రదేశ్ చాలా నష్టం జరిగింది. అలాగే చాలామంది చనిపోవడం జరిగింది కూడా. మనకి రాబోయే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీ ఏం జరగబోతుందో, ఆంధ్రప్రదేశ్ తుఫాన్ తీరం దాటబోతుందా, దాని వేగం నూట యాభై నూట డెబ్బై కిలోమీటర్ వేగంతో ఈదురుగాలు వీయబోతున్నాయా? మనకు మరొకసారి పూర్తి వివరాలు వీడియో తెలుసుకుందాం రండి. లైక్ చేయండి ప్లీజ్.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి
ఎలా విన్నారు, బాగున్నారు అనుకుంటే మీ అందరికీ good morning, good morning, good
చెప్పాలి. Good morning. Telugu రాదు, తెలుగు రాదు, తెలుగు నేర్చుకోరు, చస్తున్నాం ఇక్కడ. నా
morning. బంగాళాఖాతంలో నవంబర్ ఇరవై రెండవ తేదీ అల్పపీడనం ఏర్పడి ఇది ఇరవై నాలుగవ తేదీ కల్లా అది వైగుండంగా ఇరవై ఐదవ తేదీ తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. శనివారం తుఫాన్ రాబోతుంది. శనివారం తుఫాన్ రావడం వల్ల మనకి ఎక్కడ తీరం దాటబోతుంది, మనకి ఆంధ్రప్రదేశ్ ఎక్కడ తీరం దాటబోతుంది అంటే మనకి నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై డిసెంబర్ ఒకటో తేదీ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. మనకి బంగాళాఖాతంలో ఏర్పడుతున్న భారీ తుఫాన్ అని చెప్పుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై ఐదో తేదీ సంవత్సరానికి తొలి తుఫాన్ అని చెప్పుకోవచ్చు. నూట అరవై కిలోమీటర్ నూట ఎనభై కిలోమీటర్ వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. దీని శనివారం తుఫాను భారీ తుఫాన్ రాబోతుంది. ఇది భారీ తుఫాను ఎక్కడ తీరం దాటబోతుంది? ఆంధ్రప్రదేశ్ లేక తమిళనాడు లేక ఒడిశా తీర ప్రాంతాల్లో చాలా ప్రజల రైతుల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. అది శనివారం తుఫాను మన ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుత అంచనాల ప్రకారం శనివారం తుఫాను మనకి ఆంధ్రప్రదేశ్ వైపు తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఇక తీరం దాటిన తర్వాత దాని వేగం నూట నలభై నూట ముప్పై కిలోమీటర్ వేగంతో ఈదురుగాలులతో పెను చాలా వరకు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. చెట్లు కూలిపోవడం, విద్యుత్ స్తంభాలు కూలిపోవడం, చాలా వరకు పంట నష్టం జరిగే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. ఈ తుఫాను భయంకరంగా ఉంటాయి. ఈ తుఫాను భయంకరంగా ఈదురుగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. అత్యంత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన భారీ తుఫాను కంటే ఈ ఈ తుఫాను ఒకటే సమానంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనకి గత సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఏర్పడిన తుఫాను వల్ల మనకి చాలా నష్టం జరిగింది. చాలామంది పంట నష్టం జరిగింది. చాలా ఇల్లు కూలిపోవడం, చాలా చెట్లు విద్యుత్ స్తంభాలు చాలా వరకు కూలిపోవడం జరిగింది. అలాగే మనకి రాబోయే ఇదే తుఫాను ఇదే తరహాలో రాబోతుంది.
డిసెంబర్ ఒకటో తేదీ, నవంబర్ ముప్పై ఇరవై తొమ్మిదో తేదీ కల్లా అది తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు డిసెంబర్ ఒకటో తేదీ ముప్పై తేదీ కల్లా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఈ తీరం ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఒకవేళ గుజరాత్, రాజస్థాన్ గాలులు వీయడం వల్ల మనకి శనివారం తుఫాన్ రాక బలహీనపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది బలపడే అవకాశాలు ఉన్నాయి అంటే మనకి ఖచ్చితంగా బలపడే అవకాశాలు ఉన్నాయి. మనకి ఇప్పటికే మనకి మన బా ఆంధ్రప్రదేశ్లో మనకి నెల్లూరు ముప్పై రెండు ముప్పై నాలుగు డిగ్రీలు కొనసాగుతున్న ఎండాకాలం విధంగా కనపడుతున్నాయి. కాబట్టి మనకి రాబోయే రోజుల్లో శనివారం తుఫాన్ ఎక్కడ తీరం దాటబోతుంది అంటే శ్రీకాకుళం నుంచి మనకి నెల్లూరు వరకు ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. పక్కింట అంచనా లేని ఒక్కరోజుకి ఈ రోజు నెల్లూరు, మరో పక్క రోజు మచిలీపట్నం, ఇంకో రోజు శ్రీకాకుళం అనే అనే వెదర్మాన్కి చూపిస్తున్నాయి. ఈ వెదర్ రిపోర్ట్ సంబంధించిన వాతావరణం ఇది ఖచ్చితంగా అది ఆంధ్రప్రదేశ్ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్ తీరం దాటే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయంటే మనకి రెండు రోజులు మూడు రోజులు సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ శనివారం తుఫాను భారీ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ వెలికే తీర ప్రాంతాల తీరం దాటినా కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం కూడా భారీ నష్టం తప్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ రైతుల ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. మనకి దాదాపు అరవై డెబ్బై శాతం వరకు ఆంధ్రప్రదేశ్ తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఎక్కడ తేదీ అనేది మనకి తేదీ సొంతం అవ్వలేదు కాబట్టి నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీ ఈ ప్రాంతాల్లో తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అనేది మనకి ఆంధ్రప్రదేశ్ దగ్గరకు ఎక్కిన తర్వాత దిశ మారే అవకాశాలు కూడా ఉన్నాయి. మనకి పడమర నుంచి గాలిలో చలిగాలిలు వేయడం వేయడం వల్ల మనకి వెనక్కి నష్ట అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఒకవేళ పడమర గాలులు బలహీనంగా పడే అవకాశాలు ఉన్నాయంటే మనకి ఆంధ్ర నేరుగా ఆంధ్రప్రదేశ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎలాంటి అనుమాన సందేహాలు లేదు. ఇది ఆంధ్రప్రదేశ్కి తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్కి భారీ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి మనకి తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. అలాగే నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు చాలా ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. దాని ఎక్కడ అనేది మనకి రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మనకి పసిఫిక్ మహాసముద్రంలో లానినా బలంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు నవంబర్ ఒకటో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు వర్షాలు కురిసే అవకాశాలు చాలా తక్కువ నమోదయ్యాయి. అందుకే అందువల్ల మనకి.